ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠం guruvu గారి పాదాభివందనములు. నా పేరు వరలక్ష్మి, ఊరు హైదరాబాద్ సత్యసాయి ఎంక్వేర్. నేను హౌస్ వైఫ్ని.
ఓకే. మీకు పీఠానికి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి ఉందమ్మా?
ఎన్ని నెలలు అంటే
మీరు ఇదివరకు నవరాత్రులు చేశారమ్మా?
చేశానమ్మా.
ఏం చేశారు?
varahi నుంచి స్టార్ట్ చేశాను.
ఎన్ని నవరాత్రులు చేశారమ్మా ఇదివరకు?
varahi చేశాను, దుర్గా నవరాత్రులు చేశాను, మళ్ళీ శ్యామల నవరాత్రులు చేశాను.
శ్యామలా నవరాత్రులు మీరు ఇదివరకు చేశారమ్మా? ఇదే ఫస్ట్ టైమా?
లేదమ్మా, ఫస్ట్ టైం.
పీఠం తరపున చేసిన శ్యామలా నవరాత్రులకి మిగతా నవరాత్రులకి మీకు తేడా ఏం కనిపించిందమ్మా?
పీఠం తరపున చేసిన నవరాత్రుల వల్ల ఇంట్లో పరిస్థితులన్నీ చక్కగా సమకూరినాయి, శాంతంగా ఉండేది అన్నమాట. కానీ పరీక్షలు పెట్టారు అమ్మవారు, అవన్నీ ముందుకు సాగినాయి అన్నమాట.
మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటమ్మా?
బాగా గుర్తుండిపోయే నవరాత్రులు varahi.
ఎందుకమ్మా?
varahi ఫస్ట్ టైం చేశాను కదమ్మా. చేసినప్పుడు ఫస్ట్ టైం varahi నవరాత్రులు చేసినప్పుడు ఏ పూజ ఏ నవరాత్రులు చేసినా మా ఇంట్లో ఏదో ఒక గొడవ అవుతూనే ఉండేది. కానీ varahi నవరాత్రులు చేసినప్పుడు మాత్రము చాలా ప్రశాంతంగా చాలా బాగా ఉండేది, ముందుకు సాగింది. పనులు కూడా చకచకా అయినాయి మాకు.
అంటే చేసే ప్రతి నవరాత్రులకి మీరు ఒక మెట్టు ఎక్కుతున్నాము అని అనిపిస్తోందా లేదా అమ్మా?
చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. కానీ శ్యామల నవరాత్రి మాత్రం అమ్మవారు పరీక్షలు మాత్రం బాగా పెట్టారు.
ఓకే. శ్యామలా నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయమ్మా?
శ్యామల నవరాత్రులలో మర్చిపోలేని సంఘటన, మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదన్నమాట. అప్పుడు నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ అయ్యిందనమాట. నాన్నగారికి ఒంట్లో బాగాలేదు, మా చెల్లెలు వాళ్ళ తోటికోడలికి ఒంట్లో బాగాలేదు. చాలా భయపడ్డాను, అమ్మ పూజ చేయగలుగుతానా టెన్షన్. కానీ అవి గెలుచుకొని నాన్నగారు కూడా ఆరోగ్యం బాగయ్యి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు.
శ్యామలా నవరాత్రులు చేస్తున్నప్పుడే ఇదంతా?
అవునమ్మా.
హలో!
హలో! ఆ! అవునమ్మా.
ఓకే. కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు. వారి అనుభవాలు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుందమ్మా? అంటే వాళ్ళని చూసి ఎప్పుడైనా అసూయ అనిపించిందా? వాళ్ళ అనుభవాలు వాళ్ళు అప్డేట్స్ చెప్తూ ఉంటారు గదా! దర్శనాలు అవ్వడం అలాంటివి జరిగినప్పుడు.
ఆ! అట్లా ఏమనిపియలే. ఎందుకంటే ఎవరికైనా అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందో అట్లా జరుగుతుంది గదా! వాళ్ళు వాళ్ళు చేసిన బట్టి అమ్మ అనుగ్రహం ఇస్తూ ఉంటుంది కదమ్మా. హ్మ్.
ఓకే. అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారమ్మా? మీ అభిప్రాయం ఏంటి?
అంటే నేను ముందు నుంచి పూజలు బానే చేసేదాన్ని. నవరాత్రులు కూడా చేసేదాన్ని గానీ, ఈ చేసినప్పుడు పీఠంలో రాకముందు చేసినప్పుడు నాకు కొద్దిగా ఓపిక ఉండకపోవడము, మళ్ళీ కోపం ఎక్కువ వచ్చేటిది. అట్లా ఉండేటిది. కానీ peetham తరపున నవరాత్రులు చేసినప్పటి నుంచి ఎక్కువ ఓపిక అనేది, శాంతం అనేది చాలా బాగా సైలెంట్‌గా అయిపోయేదనమాట. ఇంకా మా పిల్లలు, మా వారు కూడా కొంచెం ముందుకొచ్చేవాళ్ళనమాట. హ్మ్. అది.
ఓకే. ఆ పీఠంలోని గురువుగారు చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు అని అంటారు. తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు కూడా. ఇన్ని నవరాత్రులు ఎలా చేశారమ్మా? అంటే మీరు భయపడ్డ సన్నివేశాలు గాని, అక్షింతలు పడ్డ సన్నివేశాలు గాని ఏమన్నా ఉన్నాయమ్మా?
ఆ! పీఠంలో గురువుగారు నన్నెప్పుడు ఏమి అనలేదమ్మా. అయినా మన కోసము పాటు పడుతున్నారు. అలాంటప్పుడు మనము తన మాట విని మనం కూడా తనతో సహకరించాలి. గురువుగారితో సహకరించాలి. మన కోసమే కదా చేసేది గురువుగారు. కానీ ఎప్పుడు నన్నేం అనలేదమ్మా. శాంతంగానే ఆన్సర్ ఇచ్చేవాడు.
ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలి అంటే ముఖ్యంగా పాటించాల్సినవేంటమ్మా?
అంటే శుచి, శుభ్రత, ఇంకా గురువుగారు చెప్పినవన్నీ పాటించడం వలన అది మనకెంతో ఉపయోగపడుతుందమ్మా.
అదే గురువుగారు చెప్పినవి టైంకి పెట్టడం.
ఆ! టైంకి పెట్టడము. ఈ టైంకి మనకు దీపం అఖండ దీపం వెలిగించండి. ఈ టైంకి ఇది చెయ్యండి అనడంలో అది చాలా నాకు సంతోషం అనిపిస్తుందమ్మా.
హ్మ్. ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అనడానికి ఏమైనా ముఖ్యమైన కారణాలున్నాయా?
ఆ! మంత్రసాధన చేసినప్పుడు మాత్రము నాకు మొదటి రోజు మంత్రసాధన చేసి అఖండ దీపం వెలిగించినప్పుడు మాత్రము కొంచెము అమ్మవారి సౌండు వినిపించిందమ్మా. వినిపించింది. సాధన చేసినప్పుడు మాత్రము నిజంగా నాకు తెలియకుండానే కళ్ళలోకెళ్ళి నీళ్ళు కారేటివి.
ఓకే. ఆ! ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా ఏంటి గోల, ఇన్ని రూల్స్ నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అనుకున్న సన్నివేశాలున్నాయమ్మా?
ఆ! అలాగ అనిపియలేదు. ముందుకు చేయాలనిపించిందని. మధ్యలో డిస్టర్బెన్స్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ మధ్యలో బాలేదు, హాస్పిటల్‌లో ఉందని. చెల్లి వాళ్ళ తోటికోడలు ఇక్కడే ఉంటారు. బాలేదని, నాన్నకు ఆరోగ్యం బాలేదు అని అది ఒకటి మాత్రం అనిపించింది గానీ ముందుకు సాగిందమ్మా. హ్మ్.
ఓకే.
భయపడ్డాను నేను. అమ్మో! పూర్తి చేయగలుగుతానా లేదా అని. కానీ అంత సక్రమంగా ముందుకు సాగింది.
ఆన్‌లైన్‌లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అనుకునే వారికి మీ సమాధానం ఏంటమ్మా? అంటే మీకు mantram అనేది ఇప్పుడు ఆన్‌లైన్‌లోనే ఇచ్చారు కదా! మీరు ఆ శక్తిని అనుభవించారా?
మనకు గురువుగారి దగ్గర నుంచి mantram వచ్చినదే అదృష్టము. అది శక్తివంతమైనదైతేనే కదా గురువుగారు మనకివ్వగలుగుతారు. అట్లా అంటే నాకేమంత ఆన్‌లైను అని, డైరెక్ట్ అని గాని guruvu ఇచ్చిన mantram ఎప్పుడు గొప్ప mantram. ఎలా ఇచ్చినా.
ఓకే. గురువుగారు మీ జపం అయిన తర్వాత అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా! అది ఎలా అనిపించింది మీకు?
ఆ!
అంటే వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలున్నాయా?
ఆ! అవి చాలా బాగా అనిపిచ్చాయి. ఇంకొకటి మన తప్పు అనేది కూడా తెలుస్తున్నది. దాని గురించి ఏంటో అంటే ఆహా! ఇట్లానా అని మనం సరి చేసుకొని ముందుకు సాగడానికి కూడా ఉంటది. చాలా బాగా.
ఓకే. మీకు అనుభవాలు వచ్చింటే, ఆ అనుభవాల్లో బాగా నచ్చినవేంటమ్మా? వాటిల్లో కొన్ని చెప్పండి.
నాకు అనుభవాలొచ్చినది అంటే అమ్మవారికి పాయసం పెట్టినప్పుడు ఆ పాయసంలో ముద్ర పడింది. అది బాగా నచ్చిందమ్మ నాకు. చాలా సంతోషం అనిపించింది. అది చెప్పలేనంత సంతోషం అన్నమాట. అది నిజమేనా? కరెక్టేనా? కాదా? అని అనుమానం. <chuckles>
ఓకే. ఆ! సినిమాల్లో చూడటం తప్ప మంత్రాల్లో ఇంత శక్తి ఉంది అని బలంగా నమ్మిన సన్నివేశాలేంటమ్మా మీకు? మీరిప్పుడు శక్తిని అనుభవించానని చెప్పారు గదా!
ఆ!
ఆన్‌లైన్‌లో ఇచ్చినప్పుడు.
ఆ! నిజ జీవితంలో జరిగిన సన్నివేశం అంటే, నేను పూజ గురువుగారు చెప్పిన ప్రకారం పూజ అది చేసుకున్న తర్వాతనే నాకింటికి ఎవరో ఒకరు రావడము, తాంబూలం తీసుకోవడం అదొకటి జరిగింది. ఆవు ఇంటి ముందర వచ్చి కూడా అమ్మ అని అరుస్తూ ఉండేదనమాట.
ఓకే. అమ్మవారి దగ్గర మీరు పెట్టిన మంచినీరు కానీ, నైవేద్యాలు గానీ తీసుకున్నట్టు ఆనవాళ్లు కనిపిస్తే మీకేమనిపించిందమ్మా?
నేను అమ్మవారి దగ్గర పెట్టిన మంచినీళ్ళు గాని, నైవేద్యాలు గాని, మంచినీళ్ళు తగ్గేటివి. నేను గ్లాస్ నిండా పెట్టేది కొద్దిగా తగ్గేటివి.
హ్మ్.
కానీ అవి భలే టేస్ట్‌గా ఉండేవి. నైవేద్యం కూడా చాలా టేస్ట్‌గా ఉండేదమ్మ.
ఓకే. జపసాధనలో మీకేమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా?
జప సాధనలో నాకు ఇబ్బంది అంటే ఒకరోజొచ్చింది. మళ్ళీ నేను కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ కూర్చున్నానమ్మా. అప్పుడు నాకు చాలా సంతోషంగా ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అని అనిపించిందమ్మా. చేయాలని అనిపించింది. కానీ మామూలుగా ముందు ఒక అరగంట కూర్చునేసరికి కాళ్ళవన్నీ నొప్పడం, బాడీ అని ఊగడం, అమ్మో! నేను చేయగలుగుతానా లేదా అని అనుకున్నాను. అనుకోని మళ్ళీ కొద్దిగా ఒక 10, 15 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ కూర్చున్నాను. అప్పుడు నాకు ఇబ్బందేం లేదు. ఎప్పటివరకు చేశానో నాకే తెలీదు.
ఓకే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయమ్మా? ఏమైనా లోటనిపించిందా? ఇందా?
ఏం లేదమ్మా. ఈ నవరాత్రి చాలా సంతృప్తి ఇచ్చి, అది అదృష్టం ఏంటంటే, నవరాత్రులు అయిన మనము ఉద్వాసన చేసిన తెల్లారి మనము అన్నీ సామాన్లు నీళ్ళలో కలపమంటారు గదా గురువుగారు.
హ్మ్.
అవన్నీ తీసుకొని ఎళ్లి మా వారు ఇక్కడ షామీర్పేట చెరువులో ఏస్తే చేపలొచ్చి టక టక తినేసాయంట.
ఓకే.
ఇంకా ఒక వడ ఉండిపోయిందనమాట. ఆ వడను, కొన్ని పూలను మన కుంభమేళాలో గూడా కలిపారు. <chuckles>
ఓకే.
అది చాలా సంతోషం అనిపించింది.
పీఠం ఓకే. ఓకే.
ఆ!
సంతోషం అమ్మా.
ప్రతిసారికి కుంభమేళ ఎళ్ళాను గదా! ఆ! అది అన్నమాట.
హ్మ్.
హ్మ్.
పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆహ్, కాళీ వారాహి త్రిశక్తి పీఠం తరపు నుంచి అన్న సంతర్పణ కార్యక్రమం ఎవరు ఇంతవరకు అలా చేయలేదు. ఒకరిది ఒక రూపాయి అడగకుండా అంతా గురువుగారు ఖర్చు పెట్టుకొని చేస్తున్నందువల్ల అది గంటలు అవ్వడం మాత్రం అది చాలా ఆశ్చర్యకర విశేషం. నేనెక్కడా చూడలేదు. అలా వండేయడము, పెట్టేయడం మాత్రం నేనెక్కడ చూడలేదు. అంత వేరే దగ్గర చూసినాడు అది రిస్క్ పని. కొన్ని గంటల వరకు అయితూ ఉంటది గదా! హ్మ్.
హ్మ్. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన శారీరక, మానసిక మార్పులేంటమ్మా?
పీఠంలో రాకముందేమో నాకు కొంచెం బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు అవన్నీ వచ్చేటివి. కానీ పీఠంలో వచ్చినంక ఒకటి కోపం అనేది తగ్గి శాంతము, మళ్ళీనేమో పెయిన్స్ అని కాళ్ళవి పెయిన్స్ అనేటివి తగ్గి చాలా హుషారైందమ్మ.
ఓకే. మీ జీవితాన్ని
హుషారైంది. మనుషులు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నాను.
పీఠంలోకొచ్చిన తర్వాత.
వచ్చిన తర్వాత.
ఓకే. మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఆ! మంత్ర సాధన వల్ల మాత్రము చాలా, చాలా అంటే చాలా మార్చిండ్రు నన్ను. హ్మ్.
హ్మ్.
మంత్ర సాధన వల్ల చాలా శక్తి అనేది నేను ఎక్కడ ఎళ్ళకుండా ఇంట్లోనే ఉండేలాగా, హ్మ్. ఇంకా ఇంట్లో ఉండేలాగా ఆహ్, ఆహ్, మనుషులు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు కదా! సరి చేసుకొని నా దగ్గర రావడం జరిగింది. గురువుగారి మంత్ర సాధన వలన.
ఓకే. సనాతన ధర్మం గురించి కానీ, దేవుడి గురించి కానీ, ఇక్కడికి రావటం చేత మీరు ఏం నేర్చుకున్నారు? అది మీకిప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతోంది?
సనాతన ధర్మము ఇంకా ముందుకు వెళ్ళాలనే అనుకుంటాను. దేవుడి గురించంటే ప్రతి ఒక్కరూ దేవుడిని పూజ పూజ అవి చేసుకొని ముందుకు సాగాలని అనుకుంటాను. ఇంకా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటాను. ఇవాళ రేపు తల్లిదండ్రుల మాట వినట్లేరు పిల్లలు. అలా విని ముందరైతే వాళ్ళు కూడా ముందుకు పైకొస్తారని తలుచుకుంటాను.
అఖండ దీపారాధన గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ! అఖండ దీపము మొదటి రోజు పెట్టిన రోజు మాత్రము కొంచెం సౌండొచ్చినట్టు అనిపించింది. తర్వాత గురువుగారు చెప్పిన సామాన్లన్నీ పెట్టి తంగేడు పూలు అవన్నీ పెట్టాను. లాస్ట్ డే మాత్రము నాకు అన్నీ దొరికాయి. తంగేడు పూలు దొరకలేదు. కొంచెం బాధ బాధగానే కరెక్ట్‌గా అప్పుడే పూజలో కూర్చొని చేస్తున్నాను. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఇన్ని తంగేడు పూలు తెచ్చిచ్చారు. అది మాల కట్టి దీపానికి అలంకరణ చేస్తే చాలా అంటే చాలా నాకు అమ్మవారే పంపించినట్టు అనిపించింది. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. దానిలో మాత్రం నేను <chuckles> మర్చిపోలేని సన్నివేశం.
గురుముఖత మంత్రోపదేశానికి, మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకేమైనా తేడా అర్థమైందా అమ్మా?
మనంతట మనం చేసుకున్న mantram కి అంత పవర్ కానీ అంత రాదు. గురుముఖంతోటి ఇచ్చిన mantram తోటి మనకు చాలా శక్తివంతమై బాడీలో కూడా మనకు హుషారనేది తెస్తుందమ్మా. యాక్టివ్ అయిపోతాం. హుషారుగా ఉంటాం మనం. హ్మ్.
అది ఇంకా చెయ్యాలి అని, ఇంకా చేయాలి, గురువుగారిచ్చారు అనే ఒక భయం గూడా ఉంటుంది మనకు.
ఆ!
హ్మ్.
ఓకే. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకేమైనా అనుభవాలున్నాయమ్మా?
అమ్మవారి గోరింట పెట్ట మాత్రం నేను ఇప్పటివరకి ఎక్కడా వినలేదు, ఎక్కడ చూడలేదు. కానీ మనమే ఆ ఆకు ఎక్కడి నుంచన్నా సంపాదించుకొని నూరడము, పెట్టడము అనేది అది చిన్నప్పుడు చేసుకునేవాళ్ళం. మనకేదైనా దొరకకపోతే చేయాలని. కానీ ఇప్పుడు ఎవరు అలా చేయట్లేరు. కానీ ఆకు తెచ్చుకోవడము, దంచుకోవడము అన్నీ వేసుకొని అమ్మవారు పెడితే అదొక సంతోషంగానే ఉంటుంది గదా! హ్మ్.
అదే. ఓకే. నేనైతే మన పీఠంలోనే చూసాను అని చెప్తున్నాను.
<chuckles> అచ్చా!
గోరింటాకు పెట్టడం.
అవునవును.
హ్మ్.
హ్మ్.
అమ్మవారికి సారె ఇవ్వాలని గురువుగారు చెప్పారు. అది మీకెలా అనిపించిందమ్మా?
అది చాలా బాగా. ఇప్పుడు మనము సారీ అంటే మామూలుగా ఏదో తాంబూలం పెట్టేస్తాము, సారీ పెట్టేస్తాము, నైవేద్యాలు పెట్టేస్తాము, కొబ్బరికాయ కొట్టేస్తాము. కానీ గురువుగారు చెప్పిన ప్రకారం ఇద్దరికీ ఇవ్వడము, ఇద్దరు కలిసి ఇవ్వడము, దేవుడు తీసుకున్నట్టు భావనతో ఉండడం అదొక ఆనందంగానే అనిపిస్తుందమ్మ. ఇది మాత్రం గురువు గారి దగ్గర నేర్చుకున్నదే.
ఓకే. ఒకవేళ మనం పెట్టినా అమ్మవారి వరకే పెడతాము. స్వామివారికి కూడా పెట్టాలి అని గురువుగారే చెప్పారు అది మనకి.
ఆ! గురువుగారు చెప్పిన దాంట్లోనే నేను నేర్చుకున్నాను. నాకు తెలీదు.
ఆ!
నేనెక్కడ చూడలేదు కూడా.
ఓన్లీ తాంబూలమే కాకుండా తిలకం, కుంకం ఇవి కుంకం మళ్ళీ కాటుక ఇవన్నీ గూడా చెప్పారు కదా!
అవునవును. చాలా బాగా అనిపిస్తది.
ఆ!
సారీ అదంతా ఇవ్వడంలో దాంట్లో చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారు తీసుకున్నట్టే అని భావన కలుగుతుంది మనకు.
అదే. హ్మ్. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
ఉద్వాసన కార్యక్రమం చాలా బా జరిగింది. అమ్మవారికి చేయడంలో. కానీ తనని తీసుకెళ్ళి గేట్ వరకు వదిలేసొస్తే ఇంటి లోపలొచ్చి కూర్చుంటే మనకే ఏదో ఎవరో ఇంటి నుంచి ఎళ్ళారనో బాధగా ఆ రోజంతా ఇల్లంతా డల్‌గానే భావన కలుగుతుందమ్మా. హ్మ్.
ఓకే.
అంటే ముందు రోజు చేసి అంత హుషారు ఆ రోజంత ఉండదమ్మా.
హ్మ్. అమ్మవారిని సాగనంపినప్పుడు మీకెలా అనిపించిందమ్మా?
చాలా బాధగా అనిపించిందమ్మా. అంటే ఇలా కూడా చేస్తారా?
హ్మ్.
ఇది గూడా నాకు తెలీదు. గురువు పీఠంలో నుంచి నేర్చుకున్నా. నేర్చు
అదే ఇది గూడా ఫస్ట్ టైమే చూసాను నేను.
ఆ! ఇలా కూడా చేస్తారా అనడం.
హ్మ్.
హ్మ్.
అదే. పిల్లల్ని ఎలా పెంచాలి అని గురువుగారు చెప్పారు గదా!
అవునవును.
హ్మ్. అవి ఎలా అనిపిచ్చాయి మీకు?
అది చాలా మంచి పని. ప్రతి ఒక్కరు అలాగ పెంచడం చేస్తే మాత్రము మన సనాతన ధర్మం ముందుకు సాగుతుంది. పిల్లలలో గూడా భక్తి భావన పెరుగుతుందమ్మ.
ఓకే. గురువుగారు మంత్రదీక్ష గురించి కానీ, అన్నసంతర్పణ గురించి కానీ వారి ఉద్దేశం వారు చెప్పారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
గురువుగారు సనాతన ధర్మం కాపాడడానికి మనకు ఒక గొప్ప మంత్రదీక్ష ఇచ్చారంటే అది చాలా గొప్ప విషయం మనకు.
హ్మ్.
చాలా గొప్ప విషయం. అందరూ ఇవ్వలేరు. కానీ మన కోసం గురువు గారు ఇవ్వడం అది గొప్ప విషయం. అన్న సంతర్పణ కార్యక్రమంలో మాత్రము ఇలాగా మన పీఠంలాగా ఎవ్వరూ ఇలా చెయ్యలేదు. దేవతలు రావడము, భోజనాలు చేయడము, అందరి కానీ దాంట్లో ఉన్నంత రుచి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఏదైనా.
హ్మ్. తోటి సాధకుల సహకారం మీకు ఎలా అనిపిచ్చింది?
పాపం తోటి సాధకులు కూడా నాకొక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారమ్మ. ఎప్పుడు ఏది అడిగినా కూడా ఏమి విసుక్కోకుండా చాలా శాంతంగా ఆన్సర్ ఇచ్చేయడము, శాంతంగా చెప్పడము, మన ఇంట్లో పిల్లల్లాగా అలవాటైపోయిందమ్మ నాకు. బాగా అనిపించింది ఏ సాధకురాలైనా.
ఓకే. గురువుగారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
గురువుగారు సపోర్టు, అనుగ్రహము ఉండడం వల్లనే కదా మనమందరం ఇలా కలిసి ఉండడము. చాలా బాగుందమ్మ గురువుగారి అనుగ్రహం మాత్రం.
ఓకే. చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేద్దాం అనుకునే వారికి మీరిచ్చే సందేశం ఏంటమ్మా?
ఇంకా ముందుకు కూడా నవరాత్రులు చేస్తూ ఉంటే చాలా బాగుంటది. మనలో హ్మ్. ఇప్పుడు మనలోని శక్తి పెరుగుతూ ఉంటుంది. ఇంకా దేని మీద ఆలోచనలు అనేటివి ఉండదు. సనాతన ధర్మం కాపాడగలుగుతాం మనం. ఆ నవరాత్రులు చేస్తున్నన్ని రోజులు కూడా అబ్బా! ఎంత బాగా అనిపిస్తున్నది నవరాత్రులు మనకు. అమ్మ మన ఇంట్లోనే మనతోటే ఉంటున్నట్టు అనిపిస్తుంది.
ఓకే. శ్యామలా నవరాత్రుల్లో మీరు అనుభవించిన అమ్మవారి అనుగ్రహం చెప్పండమ్మా ఒక 2 అనుభవాలైనా.
శ్యామల నవరాత్రులు అంటే నాకు టైంకి తంగేడు పువ్వులు రావడము అది చాలా సంతోషము. ఆ టైంలోనే నాకు అనుకోకుండా కుంభమేళ అవకాశం రావడం, అదంతా అమ్మ అనుగ్రహం. నేను అసలు వెళ్ళాలి అని కూడా అనుకోలేదు. అమ్మ అనుగ్రహం వల్లనే నేను వెళ్ళానేమో అనిపిస్తుంది.